హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. మీలో ఎవరన్నా సినిమాలంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, సినిమాలంటే టైం వేస్ట్ అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియో ఇక్కడితోనే స్టాప్ చేసేసి, ఎందుకంటే ఈ 10 మినిట్స్ లోపల ఉన్న టైం కూడా ఇంట్రెస్ట్ లేని మీకు నిజంగా వేస్టే. సో వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, అందుకనే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో my dear friends, మీలో మూవీ లవర్స్ చాలామంది ఉంటారు, అలాగే సినిమాల పట్ల ఎంతో కొంత అవగాహన ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఇప్పుడు నేను మాట్లాడబోతున్న సినిమా పేరు kalki 2898 AD. Just కేవలం రెండే రెండు రోజుల్లో June 27th ప్రపంచవ్యాప్తంగా భారీగా విడుదల కాబోతోంది మన Indian cinema. So Indian cinema కంటే కూడా మనం ఇంకా గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే దీని యొక్క డైరెక్టర్, దీని యొక్క రూపకర్త ఎవరయ్యా అంటే మన తెలుగువాడు nag Ashwin. సో దీని యొక్క ప్రొడ్యూసర్స్ ఎవరయ్యా అంటే వైజయంతి మూవీస్. సో వీళ్ళిద్దరూ కూడా గతంలో మహానటి అనే సినిమా తీశారు. అది ఎట్లా ఉంటుందో, ఎంత ఇంట్రెస్టింగ్గా, ఎంగేజింగ్గా, క్వాలిటీగా ఉంటుందో మీకు తెలుసు. సో వీళ్ళ తరఫు నుంచి వస్తున్న ఈ సినిమా ట్రైలర్ అనేది చూసిన వాళ్ళలో ఒక ఒపీనియన్ కొంతమంది దగ్గర నుంచి, కొన్ని వర్గాల ప్రజల నుంచి వచ్చింది. మెయిన్గా ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ మంది అనుకోవచ్చు. ఏంటంటే ఈ ట్రైలర్ మాకు అర్థం కాలేదు, ఈ సినిమా మాకు పెద్ద కనెక్ట్ అవ్వట్లేదు, ఎక్కట్లేదు, ఏంటేంటో కొట్టుకుంటున్నారు, ఏంటేంటో చూపిస్తున్నారు అన్నట్టుగా ఫీల్ అయ్యారు. దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే మన telugu వాళ్ళు ఇప్పటిదాకా కూడా ఎక్కువగా ఫ్యామిలీ టైప్ ఆఫ్ మూవీస్ చూడడానికి ఇష్టపడిన వాళ్ళు. సో ఇలాంటి సమయంలో మన telugu వాళ్ళ నుంచి kalki అని ఒక telugu cinema మెయిన్ ప్లాట్ అంటే మెయిన్ బేస్ స్టోరీ అంతా కూడా telugu వాళ్ళ నుంచి వస్తుండడం వల్ల వాళ్ళకి ఎక్కడో అక్కడ యూట్యూబ్లో కానీ, చుట్టుపక్కల ఫ్రెండ్స్ వల్ల కానీ, పిల్లల వల్ల కానీ వినపడినప్పుడు, టీవీలో కనపడినప్పుడు చూస్తారు. చూడాలనుకోకుండా ఇంటెన్షన్ లేకుండా చూస్తారు. సో అలా చూసినప్పుడు మాకేం అర్థం కావట్లేదు, కనెక్ట్ కావట్లేదు అన్నట్టుగా ఫీల్ అయ్యారనమాట. సో ఈ విషయం అనేది మన డైరెక్టర్ nag Ashwin గారి దాకా వెళ్ళిందంట. సో ఆయన దీనికోసం ఒక చర్య తీసుకున్నారనమాట. అదేంటో చెప్తాను. సో బేసిక్గా మన telugu వాళ్ళకి ముఖ్యంగా ఈ హాలీవుడ్ టైప్ ఆఫ్ మూవీస్ అంటే Captain America, Hulk, King Kong, Spider Man ఇలా సైన్స్ ఫిక్షన్తో కూడి టెక్నాలజీతో ఉండే అడ్వాన్స్డ్గా ఉండే మూవీస్ చూసే అలవాటు లేదు. ఎక్కువగా యూత్, చిన్నపిల్లలు మాత్రం ఎక్కువగా ఇప్పటిదాకా చూడడానికి వాటికి అలవాటు పడ్డారు Hollywood type of movies. So first time ఒక హాలీవుడ్ రేంజ్ కంటెంట్తో, హాలీవుడ్ రేంజ్ గ్రాఫిక్స్తో అదే టైప్లో ఏమాత్రం తగ్గకుండా మన telugu cinema వస్తుంది. సో అందుకని వీళ్ళు ఎప్పుడో అప్పుడు ట్రైలర్ ప్లే చేసి చూస్తుంటారు, పెద్ద కనెక్ట్ కాల, వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా చూసే జానర్ కాకపోవడం వల్ల పెద్దగా అర్థం కాలేదనమాట. సో అందుకని ఈ మాటని కన్సిడర్ చేసి కన్సిడరేషన్లోకి తీసుకొని డైరెక్టర్ రెండు వీడియోలు రిలీజ్ చేశారు.
nag Ashwin గారు
ఆ వీడియోలు ఏంటి అంటే, ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాయి అంటే, అసలు ఈ kalki అనే సినిమా అసలు దీని యొక్క మెయిన్ ఐడియా ఏంటి, దీంట్లో ఏ ఏ క్యారెక్టర్స్ ఉంటాయి, దీంట్లో ఏ ఏ ప్లేసులు చూపించబోతున్నారు, ఈ సినిమా అంతా దేని గురించి ఉండబోతోంది, ఎటువంటి క్యారెక్టర్స్ ఉంటాయి, ఏ ఏ కాలాల్లో ఈ సినిమా జరగబోతోంది, ఆ కాలాల్లో ప్రజెంట్ అక్కడ వాతావరణ పరిస్థితులు కానీ అక్కడ జనాలు కానీ ఎలా ఉన్నారు, అడ్వాన్స్డ్గా ఉన్నారా, ఇంకా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారా ఏంటి, ఇటువంటివన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ kalki స్టోరీ గురించి అసలు ఏంటి క్లియర్ కట్ ఒక ఐడియా అనేది జనాలకి మెయిన్గా ఇలా అర్థం కాని వాళ్ళ కోసం ఇవ్వడం కోసం ఒక రెండు వీడియోలు రిలీజ్ చేశారు. ఒకటి ప్రిల్యూడ్ ఆఫ్ kalki అని ఒకటి, తర్వాత the world of kalki అని చెప్పి ఇంకోటి. ఈ రెండు వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. థంబ్నెయిల్స్ ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, మీరు అవి సెర్చ్ చేసి చూడండి. సో ఫ్రెండ్స్, ఈ రెండు వీడియోస్ని క్లియర్గా ఒకసారి చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అసలు సినిమా ఏంటనే ఐడియా వస్తుంది. సో అలాగే ఈ kalki సినిమాకి సంబంధించి ఎప్పుడైతే వీళ్ళు ప్రమోషన్ స్టార్ట్ చేశారో అప్పటి నుంచి రకరకాల కంటెంట్ ఇంట్రడ్యూస్ చేస్తూ వచ్చారు యూట్యూబ్లో. సో ఫస్ట్ ఫస్ట్ క్యారెక్టర్స్ ఇంట్రడక్షన్ లాగా కొన్ని చేస్తూ వచ్చారు. వాటిల్లో అశ్వత్థామ క్యారెక్టర్ ఒకటి, మన amitab vacham గారు ఈ రోల్ ప్లే చేయడం జరిగింది. అశ్వత్థామ అంటే మరణం లేని వ్యక్తిగా మనకి పురాణాల్లో చదువున్నాం అనమాట. సో ఆ క్యారెక్టర్ ఈ సినిమాలో ఉంది, amitab vacham గారు ప్లే చేస్తున్నారు. ఒక ముసలాయన గెటప్పు, బాగా ఆజానుబాహుడుగా ఉండి ఉంటుంది అనమాట సినిమా మొత్తంలో ఒక మెయిన్ రోల్ అని చెప్పి చెప్పచ్చు. అలాగే ఇంకా హేమా హేమేలు ఉన్నారు, కమల్ హాసన్ గారు, deepika పదుకొనే, rajendra prasad గారు, ఇలా చాలామంది మన మంచి మంచి నటులందరూ కూడా ఇండియన్ యాక్టర్స్ దీనిలో ఉండడం జరిగిందనమాట. బుజ్జి అని ఒక వెహికల్ ఉంది, ఒక చిన్న రోబోలాగా చిన్న బొమ్మలాగా ఉంటుంది. దాని యొక్క బ్రెయిన్ మాత్రమే ఉంటుంది. దానికి మనోడు prabhas ఈ సినిమాలో భైరవ అనమాట. భైరవ బుజ్జి కలిసినప్పుడు బుజ్జికి ఒక రూపం తయారు చేస్తాడు, అదే ఒక వెహికల్ అనమాట. ఆ వెహికల్తో prabhas ఈ సినిమాలో చాలా ఫీట్స్, చాలా ఫైట్స్ చేయబోతున్నాడు అనమాట. సో అవన్నీ ఏ విధంగా అట్రాక్ట్ చేయబోతాయి ఏంటి అని చెప్పడానికి ఆ క్యారెక్టర్స్ రెండింటిని ఇంట్రడ్యూస్ చేస్తూ బుజ్జి వర్సెస్ భైరవ అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు. సో ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. దాని తర్వాత మనకి ట్రైలర్ 1 వచ్చింది. ఆ తర్వాత వెరీ రీసెంట్గా ఇంకా బజ్ క్రియేట్ చేయడం కోసం, జనాల్లో ఇంకా ఎక్కువ వెళ్ళడం కోసం, సినిమా గురించి అర్థం అవ్వడం కోసం, ఎలా ఉండబోతుంది సినిమా అని చెప్పడం కోసం రిలీజ్ ట్రైలర్ అని చెప్పి రీసెంట్గా ఫ్యూ డేస్ బ్యాక్ ఇంకో ట్రైలర్ రావడం జరిగింది. సో ఆ రెండు వచ్చేసేటప్పటికి సో ఈ రెండు ట్రైలర్లు కూడా చూసి మీరు క్లియర్ కట్గా అసలు ఎలా ఉండబోతుంది సినిమా ఏంటి అని తెలుసుకోండి. ఆల్రెడీ మీలో చాలామంది చూసే ఉంటారు. ఎవరికైతే ఈ సినిమా పట్ల అవగాహన సరిగ్గా అర్థం కాలేదో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన వీడియోస్ అన్ని ఒకసారి చూసి, ఇందాక ఫస్ట్ ఫస్ట్ చెప్పిన nag Ashwin గారు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రిల్యూడ్ ఆఫ్ kalki, తర్వాత the world of kalki అని చెప్పి ఇంట్రడ్యూస్ చేసిన ఎక్స్ప్లెనేషన్ వీడియోలు కూడా చూడండి. క్లియర్గా మీకు అసలు అర్థమవుతుంది. అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆల్రెడీ ట్రైలర్ అర్థమైన వాళ్ళు కూడా ఈ చూసి ఓహో ఇలా ఉండబోతోందని ఒక ఐడియాతో కనుక మన సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చున్నట్టయితే మటుకు మనకి చెప్తున్నాను గాయస్, మనకి ఈ kalki 2898 AD అనేది క్లియర్గా చెప్పాలంటే చింపైపోతుంది అనమాట స్క్రీన్స్. ఇండియా వాళ్ళు ఈ రేంజ్లో ఈ టెక్నాలజీ ఉపయోగించి ఇంత బడ్జెట్స్తో సినిమాలు తీయడం ఇప్పుడిప్పుడే మొదలవుతుంది. బాహుబలి ఇటువంటి మూవీస్ అన్నిటికీ ఒక బూస్ట్ ఇచ్చింది. కొత్త వాళ్ళందరికీ కూడా మీరు కూడా ట్రై చేయొచ్చు అని చెప్పి ఒక పాత్ సెట్ చేసింది అనమాట. ఆ విషయం డైరెక్టర్ nag Ashwin గారు కూడా చెప్పారనమాట. సో ఈ సినిమా అనేది తప్పకుండా చూడాలి. ఇలాంటి సినిమాలని అందరూ కూడా ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి. మనం ఎంకరేజ్ చేయకపోతే ఆ హాలీవుడ్ వాళ్ళ మూవీస్ వాళ్ళ కల్చర్లే చూస్తూ ఉండాల్సి వస్తుంది. ఫస్ట్ టైం మన Indian mythology plus science fiction రెండు మిక్స్ చేసి మన డైరెక్టర్ nag Ashwin గారు ఒక మంచి ఐడియా సెట్ చేసేసి ఈ సినిమా మన ముందుకు తీసుకొని వస్తున్నారు. అది కూడా వరల్డ్ వైడ్గా హాలీవుడ్ రేంజ్లో హాలీవుడ్ స్టైల్కి, ఆ యాక్షన్కి, ఆ క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా వస్తున్న సినిమా అనమాట. సో ఈ సినిమా పక్కాగా ఎవ్రీబడి చూడాలి, చూసి ఎంకరేజ్ చేయండి. మీకు వీలున్నప్పుడు వెళ్ళి చూడండి, పైరసీ మటుకు చూడబాకండి. సో అది గాయస్, మీకు క్లియర్ కట్గా ఈ స్టోరీ ఏంటి అని మైండ్లో నుంచి ఒక డౌట్ వెళ్ళిపోయి క్లియర్గా అర్థం అవ్వాలంటే మన nag Ashwin గారు పెట్టిన వీడియోస్ చూడండి. అలాగే ఈ వైజయంతి యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చిన ఈ ట్రైలర్స్, క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ టీజర్స్ అవన్నీ కూడా ఒకసారి చూసేయండి. మీకు అప్పుడు క్లియర్ కట్ ఐడియా అనేది ఉంటుంది. సో ఇదే నేను జస్ట్ ఒకసారి చెప్పాలనుకున్నాను. ఇవన్నీ తెలుసుకొని వెళ్తే మనకి మన దగ్గరలో ఉన్న మంచి థియేటర్లో వెళ్తే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సింగిల్ స్క్రీన్స్లో కూడా వెళ్ళొచ్చు, తప్పు లేదు. బట్ సౌండ్ సిస్టమ్ క్లారిటీ బాగా ఉన్న చోటే వెళ్ళండి. KALKI 2898 ADని with your friends or family మస్తు ఎంజాయ్ చేయండి. సో ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు చెప్పినట్టు ఈ KALKI 2898 AD అనేది రిలీజ్ అయ్యేదాకే చిన్న సినిమా, రిలీజ్ అయిన తర్వాత ఇది చాలా పెద్ద సినిమా అవబోతుంది. అది నేను కూడా నమ్ముతున్నాను, ఆ నమ్మకం ఉంది, డైరెక్టర్ మీద ఉంది, మన telugu వాళ్ళ మీద నమ్మకం ఉంది, ఉండాలి. ఒకవేళ సినిమా అటు ఇటు తేడా కొట్టినా పర్లేదు, బట్ మనం ఇటువంటి సినిమాలను ఎంకరేజ్ చేయకపోతే ఎప్పటికీ మన వాళ్ళు ఇలాంటి సినిమాలు తీయలేరు, మనం ఆ క్వాలిటీ అవన్నీ చూడలేము, అటువంటి సినిమాలు మన వాళ్ళని చూసుకోలేము. సో అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ తప్పకుండా సినిమా చూడండి. 27th థియేటర్స్లో కలుద్దాం. Bye bye.